నమస్తే వెల్కమ్ టు డివై న్యూస్ నేను ముందుగా మెదక్ జిల్లా రామన్పేట మున్సిపాలిటీలో బీజేపీ దేశాన్ని దోచుకోవటానికి ఇంకా హిందూ ముస్లింల మధ్య విభేదాలు సృష్టించడానికి ఉంది జీఎస్టీ విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న బీజేపీ బీసీ రిజర్వేషన్ల విషయంలో నిర్లక్ష్యం టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ జీఎస్టీ తగ్గిస్తున్నావన్న బీజేపీ ప్రజాప్రతినిధులు నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ అన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు రామాయణ్పేటలో చెప్పిన విషయాలు పూర్తిగా అబద్దమని ఆరోపించారు కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ విషయంలో ఎనిమిది సంవత్సరాల పాటు లక్షల కోట్ల దోపిడీకి పాల్పడిందని ఆయన ఆరోపించారు కొండంత దోచి గోరంత పంచినట్లు జీఎస్టీ విషయంలో ఉత్సాహం చూపడం వాడుకోవాలన్నారు అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీ మద్దతు ఇచ్చినట్లే ఇచ్చి కేంద్రంలో బిల్లు అమలు కాకుండా అడ్డుపడుతున్నాయని అన్నారు బిల్లు ఆమోద విషయంలో గవర్నర్ రాష్ట్రపతి వద్ద అడ్డంకులు సృష్టించి బీసీలకు అన్యాయం చేయడంలో ప్రముఖ పాత్ర పోషించడం ఆ పార్టీలకు మంచిది కాదన్నారు కేవలం ధనవంతులకు మాత్రమే మేలు చేసే విధంగా జీఎస్టీ అమలు చేస్తున్నారని ఇది పూర్తిగా పేద ప్రజల మధ్య తరగతుల వారి మీద పెనుభారంగా మారుతుందన్నారు మోడీ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ మీద దోచింది కొండంత తగ్గింపు మాత్రం గోరంత ఎనిమిది ఏళ్లలో సుమారుగా యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలను దోపిడీ చేయడం జరిగింది ఈ రోజు తగ్గిస్తున్నామని అంటున్నారు అది తక్కువనే చేస్తున్నారు ఇన్ని ఎనిమిది సంవత్సరాలు ప్రజలపై ఎన్నో రకాలుగా జిత్తుల మారాలి వేషాలు వేసి ఎన్నో ఎన్నో పన్నులు మోగించడం జరిగింది అదే దాంట్లో సామాన్యులకు విపరీతంగా ఉన్నత వర్గాల వరకు తక్కువ చేయడం జరుగుతుంది వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు సామెతలాగా ఈ రకంగా గుర్తు చేస్తున్నట్టుంది మోడీ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము మామూలుగా సామాన్యునికి ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ వేసి ఉన్నత వర్గాల్లో డైమండ్ మీద వన్ పర్సెంట్ సామాన్యులు వాడే వస్తువుల మీద నిత్యవసరకుల మీద ఎయిటీన్ పర్సెంట్ ఈ రోజు కొద్దిగా తగ్గించి ఏదో తగ్గిస్తున్నామని వంద రూపాయలు చేసి మళ్లీ తగ్గిస్తున్నామని ఆలోచన ప్రజల్లో తీసుకొస్తుండ్రు ప్రజలు ప్రతిదీ గుర్తుంచుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రజాభిప్రాయంలో రాహుల్ గాంధీ ప్రజలలో మమేకమై పాదయాత్ర చేసిన ఫలితమే ఈ రోజు జిఎస్టి తగ్గించడానికి ముఖ్య కారణము ఏది చేసినా గాని ప్రజలకు సంబంధించి ప్రజా విజయం అని కూడా చెప్పుకోవచ్చు అదే రకంగా బీసీల గురించి మాట్లాడితే బీసీలకు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ది ఉంది ఈ దానికోసానికి రాహుల్ గాంధీ పాదయాత్రలో కిత్స ఆపాది ఉత్న హిస్సదారి అనే ఆలోచనతో మొదటగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వము తెలంగాణలో కార్యం చేసి ప్రజల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలనే ఉద్దేశంలో రెండు సార్లు కూడా కులగనం చేయడం జరిగింది మొదటి విడత విడతగా అరవై రోజులు కులగనం చేయడం జరిగింది తర్వాత కొంతమంది తప్పిపోతే మళ్లీ ముప్పై రోజులు కులగణనం చేసి సుమారుగా బీసీల గణన యాభై ఆరు శాతం ఉందని తీసుకొచ్చి దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది దానికి అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకోవడం జరిగింది కానీ గవర్నర్ దగ్గర రాష్ట్రపతి దగ్గర మోకాలు అడ్డం చేయడం జరుగుతుంది బీజేపీ అధికారంలో ఉందని దాన్ని చేయడం జరుగుతుంది బీజేపీకి ఖచ్చితంగా చెప్తున్నాం బీసీలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు బీసీల ద్రోహ ఉండొద్దు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ జీవో పాస్ చేయాలి నైన్త్ షెడ్యూల్లో పెట్టి తీసుకురావాలి మీరు అధికారంలో ఉన్నామని ఇది ఆపు చేయడం అనేది సమంజసం కాదు మీరు మాట్లాడే ప్రతి దానికి కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి సామాన్యునికి మరియు బీసీలకు అన్ని వర్గాల వారికి రక్షణ కల్పించాలని సందర్భంగా చేస్తూ మీరు మాట్లాడిన తప్పులు దీంట్లో మీరు మీరు చేసిన పాపం ఎక్కువ ఉన్నది బీసీలు ఖచ్చితంగా దాన్ని గుర్తుంచుకుంటారు అదే రకంగా వెనుకబడిన వాళ్ళకు కూడా ట్యాక్సీలు అనేది తగ్గించాలి అదే రకంగా మీరు ప్రజలకు సంబంధించిన ప్రజల ఆస్తులను అమ్ముకుంటా ప్రవేటీకరణ చేయడం ప్రజల్లో వాళ్లకు ఉన్నత వర్గాల వరకు లక్షల కోట్లు మాఫీ చేయడం జరుగుతుంది దాన్ని కూడా ప్రజలు గుర్తుంచుకుంటున్నారు ఉన్నత వర్గాల వరకు చేసిన బ్యాంకు రుణాలు అనుకోండి ఎన్ని రకాలుగా మీరు మాఫీ చేస్తున్నారు అదే సామాన్య రైతులకు సామాన్యునికి ఎలాంటి మాఫీ లేకుండా చేస్తున్నారు దాన్ని గుర్తుంచుకుంటున్నారు ప్రతి భవిష్యత్తులో కూడా బీసీలు గుర్తుంచుకొని బీజేపీకి గుణపాఠం చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ మీ పల్లె రామచందర్ గౌడ్ రాష్ట్ర అధికార ప్రతినిధి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి